Star nine news channel calendar ఆవిష్కరణ చేసిన డి హీరేహాళ్ ఎంపీడీవో భాస్కర్ బాబు మాట్లాడుతూ స్టార్ నైన్ న్యూస్ ఛానల్ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండి ప్రజల సమస్యలు నిజంగా నిజాయితీగా ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలని స్టార్ నైన్ న్యూస్ ఛానల్ కి శుభాకాంక్షలు తెలియజేశారు. జనవరి ఇరవై ఐదవ తేదీ నేషనల్ ఓటర్స్ దినోత్సవంగా ప్రతి ఒక్క అర్హత కలిగిన ఓటర్ తమ హక్కును వినియోగించి సరైన వారిని ఎన్నుకోవాలని కోరుతూ సమస్త ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు స్టార్ నైన్ న్యూస్ ఛానల్ వాళ్ళు మా ఆఫీస్కి రావడం సంతోషకరం. ముఖ్యంగా ఈ యొక్క స్టార్ నైన్ న్యూస్ సంబంధించిన పాఠకులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఆ యొక్క స్టార్ నైన్ న్యూస్ను మన అనంతపురం జిల్లాలో ఇట్లా ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరం. మరి వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. నిజాన్ని నిర్భయంగా బయటకు తీసుకొచ్చే దాంట్లో ఇక స్టార్ నైన్ న్యూస్ వాళ్ళు కూడా ముందుంటారని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం, ఈరోజు ఈరోజు జనవరి ఇరవై ఐదో తేదీ జాతీయ ఓటర్ల దినోత్సవం. ఈ యొక్క దినోత్సవంలో కూడా అందరూ కూడా ఎవరైతే ఓటర్లుగా ఉంటారో వాళ్ళందరూ కూడా తమ ఓటు హక్కు నిర్భయంగా ఉపయోగించుకోవాలని, నిష్పక్షపాతంగా తమ ఓటును ఎవరైతే బాగు చేస్తారో వాళ్ళందరికీ ఓటు వేయాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఇక స్టార్ నైన్ న్యూస్ వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటూ wish you best of luck తెలియజేసుకుంటున్నాను. Thank you. అదేవిధంగా ఈ యొక్క స్టార్ నైన్ న్యూస్ వాళ్ళకి, అదేవిధంగా మన మండల ప్రజలకు, డీరల్ మండల ప్రజలకు, ప్రజాప్రతినిధులందరికీ కూడా రేపటి రోజు జరగబోయే జాతీయ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.